హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు అలసంద వడ అండి. ముందుగా ఒక చిన్న బాండి పెట్టుకొని నాటుకోడి పులుసు కోసం మసాలా కోసము ఎండుమిరపకాయలు, కొన్ని కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. కొంచెము దాన్ని చల్లారబెట్టుకోవాలండి. చేసుకున్నాక చల్లారబెట్టుకొని ఇది మిక్సీకి వేసుకొని వస్తానండి. మిక్సీకి వేసానండి. వేసినాక రెండు టమోటాలని మిక్సీకి వేసిన దాంట్లోనే మనం ఆ పౌడర్లోనే వేసి అది కూడా మిక్సీ పట్టుకోవాలండి, టమోటాలను కూడా. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనము తిరుగుమాత పెట్టేదానికని ఒక కొంచెం రాతి పువ్వు అండి, ఫ్లేవర్ బాగుంటుంది రాతి పువ్వు వేయడం వల్ల. రాతి పువ్వు, కొంచెం మరాఠీ మొగ్గ, ఒక రెండు మూడు ఆనియన్స్ కట్ చేస్తున్నానండి సన్నగా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెము దోరగా వేపుకోండి. అందులోనే కొంచెం ఉప్పు వేయండి. కొంచెం కల్లుప్పు వేసుకొని వేయించడం వల్ల కొంచెం త్వరగా ఆనియన్స్ మగ్గుతాయి. కొంచెం వేగగానే అందులో కూరకు సరిపడా ఒక రెండు టేబుల్ రెండు టీ స్పూన్లమైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పే పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారము, మనము ఇందులో మనం మిక్సీకి పట్టుకునే దాంతో కారం ముందుగానే మనము ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అది మళ్ళీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకోవాలండి కారం. కొంచెం కొంచెం ధనియాల పొడి వేసుకొని కాసేపు మళ్ళీ వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత చికెన్ మనము నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఒకటి పావు కే కిలో అట్లా ఉంటుందండి చికెను, నాటుకోడి చికెను. అది చికెన్ని వేసి మనము ఒక కప్పు పెరుగు వేసి మనము చికెన్లో వాటర్ అంతా పోయేంత వరకు కాసేపు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా ముద్ద, అది వేసి మనం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. అందులోనే ఒక టీ స్పూన్ మైన గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం అందులో కొంచెం కొత్తిమీర వేసి మనకి కూరకు సరిపడా నీళ్ళను కూడా వేసుకోవాలండి. ఆ మసాలా మనకి మిక్సీలో వేసుకునే మసాలాలోనే ఒకవేళ నీళ్ళు వేసేసుకొని కడిగి అందులో సరిపడా మనకు వడలు వడలకి కదా మనం అలసంద వడలు చేసుకుంటున్నాం కదా, దానికి సరిపడా మనకి గ్రేవీ ఉండాలి కదా, మీకు గ్రేవీకి తగినంత మనము నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఒక ఒక నాలుగైదు విజిల్స్ రానిచ్చుకోవాలండి కూరను. అంతేనండి. ఇప్పుడు మనము ఈ వడలలోకి కావాల్సినవి కొంచెం అల్లం అండి. అల్లం ఒక వెల్లుల్లిని ఒక వెల్లుల్లి గడ్డను ఒలిసి నీటుగా అది పొట్టు తీసి పెట్టుకున్నానండి. మనకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఆనియన్, అల్లము, పచ్చిమిర్చి, ఆనియను, వెల్లుల్లి, ఒక కొంచెం చెక్క, కొంచెం లవంగము. ఈ వీటిని అన్ని దానిలను చిన్న మిక్సీ జార్లో వేసుకొని నేను కొంచెము గ్రైండర్లో నలగవు కదా ఇవి, అందుకు మనం అక్కడే గుండు కింద పడి సరిగ్గా తిరగదని చెప్పి నేను కొంచెం లైట్గా కచ్చాపచ్చాగా కొంచెం ఉప్పు వేసుకొని కల్లుప్పు మిక్సీకి వేసుకుంటున్నానండి. మిక్సీకి వేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండర్ పెట్టుకొని మనం అలసంద బ్యాళ్ళు ఆరబెట్టి పెట్టుకున్నాం కదా, అందులో కొన్ని సపరేట్గా ఒక కప్పుమైన తీసి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ తర్వాత కలుపుకోవాలి. ఈ అలసంద బ్యాళ్ళనంతా తీసి వేసి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న మసాలాను కూడా కారం అవన్నీ వేసుకున్నాం కదా, అవి కూడా వేసేసి గ్రైండర్కు బాగా చాలా మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా ఉంటాయండి. కొంచెం ఒక్క ముక్కగా వేసుకోవాలి, చాలా మెత్తగా వేసుకుంటే మళ్ళీ బాగుండవు వడలు. వేసుకోవాలండి. అంతా రెడీ అయిందండి వడపిండి అంతా. మనం ఈలోపు కర్రీ కూడా రెడీ అయిందండి. ఇప్పుడు మనము వడ కోసము ఇప్పుడు అంతా రెడీ అయినాక మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలండి. బాగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఆనియన్స్, కొంచెము కొత్తిమీర, కొంచెం పుదీనా. మనము ముందుగా మనము బేడలు తీసి పెట్టుకున్నాం కదా అలసంద బేడలు, అవి కూడా వేసేసి అందులో బాగా కలుపుకొని వడల్లాగా వేసుకోవాలండి. అలసంద వడలన్నీ అట్లా కాల్చుకోవాలండి. బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు కొంచెం ఎర్రగా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెడీ అయిందని ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. అలసంద వడలు, నాటుకోడి కూర. అలసంద వడలకి కాంబినేషన్గా నాటుకోడి పులుసు అయితే సూపర్గా ఉంటుందండి. రాయలసీమ స్పెషల్ వంటకం అండి ఇది, చాలా బాగుంటుంది. మేము సంక్రాంతికి ఖచ్చితంగా ఇట్లా చేసుకుంటామండి. ఇప్పుడు మీరు చికెన్లో కూడా మనము మూత తీసినాక కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. క్లిప్ మిస్ అయింది. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.